విజయవాడ ధర్నా చౌక్లో ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర బడ్జెట్లో ముస్లింలకు అన్యాయం జరిగిందని ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు జాఫర్ అలీ విమర్శించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటున్న మోదీ సర్కార్ నిరంకుశ వైఖరి నశించాలన్నారు. కేవలం బడ్జెట్లోనే కాదు, గతంలో కూడా చాలా సందర్భాల్లో అనేక విషయాల్లో అన్యాయం చవిచూశామని మండిపడ్డారు జాఫర్ అలీ.
కేంద్ర ప్రభుత్వం ఒక బడ్జెట్లోనే కాదు, గతంలో చూసినట్లయితే చాలా సందర్భాల్లో అనేక విషయాలలో ముస్లింల పైన కోత కాదు ఊచ కోత కోసే విధంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి నేను ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ వైఖరిని విడనాడాలి. ఖచ్చితంగా మా గళాన్ని ఇంకా పెంచుతాం. దీని మీద ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయమైన ముస్లిం ఐక్యవేదిక తీసుకుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే రాష్ట్రానికి సంబంధించిన పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, వీటి మీద ఖచ్చితంగా నోరు తెరవాలి, నిద్ర మత్తులోంచి లెగవాలి, వచ్చి దీని మీద ఖచ్చితంగా స్పందించి ముస్లింల పక్షపాతి అని చెప్పుకోవడం కాదు, ముస్లింల పక్షపాతి అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పేసి ఆ టైం ఆసన్నమైందని కూడా చెప్పేసి కూడా తెలియజేస్తాను.
సబ్కా సాత్ సబ్కా వికాస్ అని అంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఆ కేంద్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరి నశించాలి అనేసి నేను ఈ పాత్రికేయ ముఖంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం 2023-24 వార్షిక బడ్జెట్ ని ప్రవేశపెట్టిందో అది పేద మధ్య తరగతి ప్రజల నడ్డి విరిచే విధంగా, కార్పొరేట్ సంస్థల కొమ్ము కాచే విధంగా ఉంది. ఇక అందులో భాగంగా నాటి నుండి నేటి వరకు కూడా ఒక ఆనవాయితీ ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆ కేంద్ర ప్రభుత్వాలు ప్రతి వార్షిక బడ్జెట్ లో దక్షిణాది రాష్ట్రాల మీద వివక్షను చూపిస్తూనే ఉన్నాయి. ఏదో అరకొర నిధులను విదిల్చి వారి